హలో హాయ్ అండి. ఇప్పుడు నేను మొక్కలకి వాటర్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? వాటర్ అయితే వేయటం లేదండి. రోజుకో కంపోస్ట్ వాటర్ అయితే వేస్తుంటాను. ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడాని. అయితే మీరు వేసవికాలం మాత్రం ఈ వాటర్ ఇవ్వండి మొక్కలకి. వాటర్ వాటర్ ఇవ్వటం వల్ల అవి చాలా హెల్తీగా ఉంటాయి. ఈ ఎండకి వడిలిపోకుండా చక్కగా మన వర్షాకాలం మొక్కలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా అయితే ఉంటాయండి మొక్కలు. మనం ఫ్రూట్స్ తింటాం కదా వేసవికాలం, పుచ్చకాయ, తర్బూజా, బనానా, కమల, ఇలా ప్రతిదీ కూడా మీరు పాడేయకుండా ఇలా ఒక ఒక బకెట్లో అయితే వెయ్యండి. వేసి వాటిని ఒక రోజు అంతా ఉంచండి, లేదా రెండు రోజులు ఉంచండి. ఉన్న తర్వాత ఆ వాటర్ని తీసి డైలీ కూడా మొక్కలకి వేస్తుండండి. మీరు వాటర్లో కలపండి. కలిపి వేస్తుంటే ఆ వాటికి ఒక మంచి టానిక్ లాగా పనిచేస్తుంటుంది. చాలా మొక్కలు అయితే ఎంత వేసవికాలం అయినా సరే చక్కగా ఫ్లవరింగ్ అది బాగుంటుంటుంది. ఏదైనా సరే చాలా చక్కగా అయితే ఉంటుంటుంది. చూపిస్తున్నాను కదా మీకు వీడియో. అలా మీరు ఆ ఫ్రూట్స్ తొక్కల్ని పది రోజుల వరకు కూడా వేయచ్చండి. డైలీ వాటర్ వేసుకోవటం, ఆ వాటర్ తీసి ఉదయాన్నే మొక్కలకి వేసుకోవటం వల్ల ఎలాంటి పురుగు, ఎలాంటి వాసన కూడా రాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. ఇలాంటి వీడియోస్ నేను మరెన్నో పెట్టే అవకాశం ఉంటుంది. చక్కగా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి.